గగన్ రౌడీల నుండి ఇందుని చెర్రీని కాపాడిన తర్వాత ఇందు వాళ్ళ అత్తమామలు పెట్టే ఇబ్బందుల గురించి ఇందు గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఇందు కష్టాల్లో ఉందని తెలుసుకున్న గగన్, పదమ్మ మీ అత్తింటి వాళ్ళతో నేను మాట్లాడతాను, వాళ్ళకి బుద్ధొచ్చేలాగా చేస్తానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వద్దన్నయ్య అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. నేను కట్నం తీసుకురాకపోతే ఆయనకి నాకు విడాకులు ఇప్పిస్తానని, ఆయనకు మరొక పెళ్లి చేస్తానని మా అత్తయ్య వాళ్ళు అంటున్నారు. అదే కనుక జరిగితే నేను బతకలేనన్నయ్య, ఆయన అంటే నాకు ప్రాణం. ఆయన కూడా తన తల్లిదండ్రులను ఎదిరించి నా వైపు మాట్లాడలేకపోతున్నారు. భర్త వదిలేసిన భార్యగా నేను పుట్టింట్లో కూడా ఉండలేను. అందుకే నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకొని చచ్చిపోతాను అని చెప్పి ఇందు మాట్లాడుతూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ ఇందు ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నేను మీ అన్నయ్యని, నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చడానికి నేనున్నాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇందు, లేదన్నయ్య, ఇప్పుడు వాళ్ళు అడిగే డబ్బు తీసుకురావాలంటే అపూర్వ అత్తయ్యకు ఎన్నిసార్లు చెప్పినా సరే తను నా మాట వినలేదు. అంత డబ్బు ఇవ్వాలంటే నీకు కూడా కష్టం కదా అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. పర్వాలేదమ్మా పద నేను మాట్లాడతాను అంటూ గగన్ చెర్రి ఇద్దరు కూడా ఇందుని తీసుకుని తన అత్తగారింటికి వస్తారు. గగన్ చెర్రి ఇద్దరు కూడా వెనకాల నిలబడి ఇందుని ముందుకు వెళ్ళమని చెప్పి అంటూ ఉంటారు. దాంతో ఇందు భయపడుతూనే గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడుతుంది. ఇక వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా సోఫాలో కూర్చొని పల్లీలు తింటూ ఉంటారు. ఏమే సిగ్గులేందానా, ఇంకా ఏ మొహం పెట్టుకొని ఇంటికి వచ్చావే అని చెప్పి వాళ్ళు ఇందుని ఎన్నో మాటలు అంటూ ఉంటారు. కట్నం తీసుకురాకపోతే నిన్ను ఈ గడప తొక్కొద్దని చెప్పాం కదా అని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అప్పుడే వంశీ ఇంట్లో నుండి బయటకు వచ్చి, ఇందు నీకోసం ఎన్ని చోట్ల వెతికానో తెలుసా, ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళావు, రా ఇంట్లోకి అని చెప్పి అలా ఇందుని లోపలికి పిలుస్తూ ఉంటాడు. రే వంశీ, మా మాట కాదని దాన్ని గనక నువ్వు ఇంట్లో అడుగు పెట్టనిచ్చావంటే నువ్వు మా కొడుకు అన్న విషయం కూడా మర్చిపోతాము, నీకు ఆస్తిలో చిల్లి గవ్వ కూడా దక్కనివ్వము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో వంశీ అది కాదమ్మా అని చెప్పి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే, నీ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో నీ తల్లిదండ్రులుగా మాకు బాగా తెలుసు, లోపలికి వెళ్ళురా ముందు అంటూ వంశీ మీద మండిపడ్డంతో ఇక వంశీ కంగారుగా ఇక అలా లోపలికి కూడా వెళ్ళలేక అక్కడే ఉండి బాధపడుతూ ఉంటాడు. ఏమే చెప్పేది నీకు కదా, బయటకు నడు, ఎందుకు మళ్ళీ మళ్ళీ మా ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తున్నావు, దరిద్రపు కొట్టుదానా అంటూ అలా సౌందర్య ఇందుని ఎన్నో మాటలు అంటూ ఉంటే ఇందు ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ ముందుకు వస్తాడు. అలా గగన్ని చూడగానే సౌందర్య వెంకటేష్ ఇద్దరు కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. బాబు నువ్వా, నువ్వెప్పుడు వచ్చావు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఎప్పుడైతే నా చెల్లిని మీరు బయటకు గెంటడం కోసం ఎన్నో మాటలు అన్నారో అప్పుడే వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బాబు గగన్, మరేం లేదు బాబు, వాళ్ళ అపూర్వ అత్తయ్య కట్నం ఇస్తానని చెప్పి మమ్మల్ని మోసం చేసింది. పెళ్ళైన దగ్గర నుండి ఆ రోజు ఇస్తాను ఈ రోజు ఇస్తాను అంటూ ఎన్నో మాయ మాటలు చెప్పింది. మరి కట్నం తీసుకురాకపోతే మాకు కూడా ఎన్నో పనులుంటాయి కదా. మాదేమో మిడిల్ క్లాస్ కుటుంబం. వీళ్ళిద్దరూ కలిసి సంతోషంగా బతకాలంటే కావాల్సింది ఆ డబ్బే కదా అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అందుకని కట్నం తీసుకురావట్లేదని కోడల్ని ఇంతలా టార్చర్ చేస్తారా? అసలు మీరు మనుషులేనా? ఒకవేళ మీకే కనుక కూతురుంటే ఆ కూతుర్ని తన అత్తింటి వాళ్ళు ఇలాగే చేస్తే మీరు ఏం చేస్తారని చెప్పి గగన్ వాళ్ళని నిలదీస్తూ ఉంటాడు. బావా, ఇందుని క్షేమంగా తీసుకువచ్చినందుకు చాలా thanks బావా అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. కట్నం తీసుకురాకపోయినా పర్వాలేదని చెప్పి ఇందుని నా భార్యగా నేను అంగీకరించాను. కానీ మా అమ్మ నాన్న నా మాట వినడం లేదు. ఒకవేళ ఇందుని నా భార్యగా అంగీకరిస్తే చచ్చిపోతామని బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇందులో నీ తప్పేమీ లేదని నాకు తెలుసు వంశీ. నా చెల్లెల్ని నువ్వు ఎంత బాగా చూసుకుంటావో నాకు తెలుసు. తప్పంతా నీ తల్లిదండ్రులదే అని పూర్తిగా ఇక్కడ అర్థమవుతుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చూడండి, మీరు కోరుకోవాల్సింది డబ్బు తీసుకొచ్చే కోడలు కాదు. రేపు మీరు ముసలోళ్ళు అయిన తర్వాత మీకు ఒక ముద్ద పెట్టే కోడలు. నా చెల్లెలు ఇందుకి అటువంటి లక్షణం ఉంది. రేపు మీరు ముసలి వాళ్ళు అయిన తర్వాత కూడా తను మిమ్మల్ని ప్రేమగా కంటికి రెప్పలాగా చూసుకుంటుంది. ఈ రోజుల్లో అత్తమామలు ఒక్క మాట అంటేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టే కోడళ్ళున్నారు. కానీ మీరు అత్తింట్లో తనని ఇన్ని బాధలు పెడుతున్నా సరే ఏ రోజు కూడా తన పుట్టింటి వాళ్ళకు ఫోన్ చేసి మీరు ఇంతలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పలేదు. నాకు కానీ తన పుట్టింటి వాళ్ళకి కానీ ఎవరికీ కూడా ఈ విషయాలు ఏవీ తెలీదు. ఈరోజు కూడా మీరు ఇబ్బంది పెట్టడంతో తనంతట తాను చనిపోవాలనుకుందే కానీ మరొకరిని ఇబ్బంది పెట్టాలని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు కూడా మిమ్మల్ని నిలదీయడానికి నేను వస్తానంటే చాలాసేపటి వరకు వద్దని బతిమలాడింది. మీ అంతటి మీరే తప్పు తెలుసుకుంటారని చెప్పి నన్ను ఆపడానికి ట్రై చేసింది. కానీ నేనే తన కష్టాలు విని ఉండలేక మిమ్మల్ని అడగడానికి ఇక్కడికి వచ్చాను. ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నా చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకోకపోతే మీరు అసలు మనుషులే కాదు. మీకు కావాల్సింది కట్నం డబ్బే కదా. 2 కోట్లు కాదు 5 కోట్లు మీ మొహాన కొడుతున్నాను. ఈ రోజు నుండి నా చెల్లెల్ని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి. పొరపాటున నా చెల్లెల్ని మీరు ఇబ్బంది పెట్టారని తెలిసిందంటే ఈసారి నాలో మరొక గగన్ని చూస్తారు అని చెప్పి అలా గగన్ వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. 5 కోట్ల రూపాయల చెక్ని గగన్ టేబుల్ మీద పెట్టగానే ఇక వాళ్ళు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అలా మొహాలు వెలిగిపోతూ ఉంటాయి. అమ్మ ఇందు రామ్మ, మమ్మల్ని క్షమించు బాబు, ఇందు చాలా మంచిదే, కానీ వాళ్ళ అత్తయ్య అపూర్వకి ఈ విషయం తెలియాలి కాబట్టి కావాలని మేము తనని అలా పంపించేశాము. ఇప్పుడు నువ్వు డబ్బు ఇచ్చేసావు కదా, రెండు కాదు మాకు కావాల్సిన దానికన్నా 2-3 రెట్లు ఎక్కువగానే ఇచ్చావు. కాబట్టి ఇందుని ఈ రోజు నుండి మా కన్న కూతురులాగా చూసుకుంటాము, కాలు కింద పెట్టకుండా చూసుకుంటాము అని చెప్పి, రే వంశీ ఇంకా అలాగే నిలబడ్డావేంటి, అమ్మ ఎండను పడొచ్చింది, వెళ్ళి జ్యూస్ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అలా వాళ్ళు ఇందుని ఎంతో బాగా చూసుకుంటూ ఉంటే, చూడండి ఇప్పుడు డబ్బిచ్చాను కాబట్టి ఇందుని ఇలా చూసుకోవడం కాదు, చివరి వరకు నా చెల్లెలు ఇందుని ఇలాగే జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ డబ్బు సరిపోకపోతే ఇంకా చెప్పండి, నా ఆస్తిలో వాటా కూడా నా చెల్లెలికి రాసిస్తాను. అంతేకాని తనని ఇబ్బంది పెట్టారని తెలిసిందంటే మాత్రం తోలు వలుస్తాను అని చెప్పి అలా గగన్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి పదర చెర్రీ అంటూ ఇక అలా చెర్రీని తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. ఇక చెర్రీ కార్ దగ్గరికి వచ్చిన తర్వాత ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ గగన్ని ఒక్కసారిగా హత్తుకుంటాడు. చెర్రీ అలా ఏడుస్తూ ఉంటే, రే ఏమైందిరా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, అన్నయ్య నీకు ఎలా thanks చెప్పాలో కూడా తెలియడం లేదు. ఇందుకోసం, ఇందు కాపురాన్ని నిలబెట్టడం కోసం నువ్వు ఇంత చేశావు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలమని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే చెర్రీ, రుణం అంటూ అలా కొత్తగా మాట్లాడుతున్నావేంటిరా? నేను మీ అన్నయ్యని, మీకు వచ్చిన కష్టాన్ని తీర్చాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా అని చెప్పి ఇక అలా గగన్ అంటూ ఉంటే చెర్రీ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. పదరా నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, వద్దులే అన్నయ్య, ఇప్పటికే ఆఫీస్కి చాలా లేట్ అయిపోయింది, నేను ఆటోలో వెళ్ళిపోతానులే అంటూ చెర్రీ ఇక అలా గగన్కి బాయ్ చెప్పి ఆటోలో ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ వాళ్ళు కావాలని భూమి మీద నిందలు వేసి పోలీసులను కూడా పిలిపిస్తారు. ఇక పోలీసులు వచ్చి భూమిని అరెస్ట్ చేయబోతూ ఉంటే అప్పుడు భూమి, నాన్న నా మీద నింద పడిందంటే అలా నిందతో నేను జైలుకు వెళ్ళడం కన్నా చచ్చిపోవడం నయం, ఇప్పుడు నేను చచ్చిపోతాను, ఆ కాఫీలో విషం ఉందని అంటున్నారు కదా, ఆ కాఫీని నేను తాగేస్తాను అంటూ మిగతా కాఫీని భూమి తాగుతూ ఉంటుంది. ఇక అలా ఆ కాఫీని తాగిన తర్వాత భూమికి ఏమీ కాకపోవడంతో, చూసారా నాన్న విషం కలిపిన కాఫీ అన్నారు కదా, అది తాగినప్పటికీ నాకేం కాలేదు, అంటే వీళ్ళందరూ కావాలని నా మీద అబండాలు మోపారు అని చెప్పి నన్ను దోషిగా మీ ముందు నిలబెట్టాలనుకున్నారని భూమి అంటూ ఉంటే ఇకప్పుడు అపూర్వ, లేదు బావా నేను చెప్పేది నిజం, ఈ భూమి విషం కలిపింది అని అపూర్వ అంటూ ఉంటుంది. మరి విషం కలిపితే భూమికి ఎందుకు ఏమీ కాలేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్పపూర్వ, నువ్వే ఏదో చేసావు కదా, కావాలనే మీరు ముగ్గురు కలిసి భూమి మీద నింద వేయాలని చూడడం లేదు కదా అని చెప్పి శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే అపూర్వ భయపడిపోతూ ఉంటుంది. మమ్మీని ఎలాగో సేవ్ చేయాలి, ఈ నిందను నా మీద వేసుకోవాలని చెప్పి నక్షత్ర, అవును డాడీ ఇదంతా నేనే చేశాను, ఈ భూమిని దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నేను నీ సొంత కూతుర్ని, ఈ భూమి ఎవరికి పుట్టిందో ఎక్కడి నుండి వచ్చిందో తెలీదు, అటువంటిది నువ్వు దాన్ని దత్తత తీసుకున్న తర్వాత ఈ ఇంట్లో నా స్థానం పడిపోతుంది. నన్ను ఎలాగైతే చూస్తారో దాన్ని కూడా అలాగే చూస్తారు. అందుకే నాతో సమానం అవుదాం అనుకుంటున్న ఈ భూమిని ఎలాగైనా సరే ఆపాలని అనుకున్నాను, అందుకే ఈ ప్లాన్ అంతా నేనే చేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఏంటిది ఇదంతా నీకు తెలిసే జరిగిందా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, అవును బావా, భూమిని దత్తత తీసుకోవడం నాకు ఇష్టం లేదు. మన కన్నబిడ్డ నక్షత్ర ఉండగా నువ్వు ఎవరి కూతుర్నో దత్తత తీసుకోవడం ఏంటి బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, చూడు అపూర్వ, ఎవరెన్ని చెప్పినా సరే భూమిని నేను దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. తనను చూసినప్పుడల్లా శోభచంద్రకు నాకు పుట్టిన కూతురే గుర్తుకు వస్తుంది. అందుకే నేను తనని దత్తత తీసుకొని తీరుతాను. నీకు ఇష్టం ఉంటే ఇంట్లో ఉండొచ్చు, లేకపోతే నువ్వు నీ కూతురు ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో అపూర్వ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక భూమి, ఒకవేళ దత్తత జరిగితే గగన్ గారికి నేను దూరం అవుతాను, అందుకే ఇదే మంచి ఛాన్స్, దత్తత ఎలాగైనా సరే ఆపేయాలనుకుని, వద్దు నాన్న, నా వల్ల పిన్ని నక్షత్ర ఇద్దరూ కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు, నేను మధ్యలో వచ్చిన దాన్ని, నా కోసం మీరు వాళ్ళని వదులుకోవడం ఏంటి? ఎప్పుడైతే అపూర్వ పిన్ని తనంతట తానొచ్చి భూమిని మనం దత్తత తీసుకుందామని చెప్తుందో అప్పుడే ఈ దత్తత కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి భూమి అనడంతో ఇక అది కాదమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ప్లీజ్ నాన్న, ఇంకా ఎక్కువగా నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్ అని చెప్పి అలా భూమి అనడంతో, అలాగే అమ్మా నీ ఇష్టం, నువ్వలా అపూర్వ పిన్ని ఎప్పుడైతే దత్తతకి ఒప్పుకుంటుందని అనుకుంటున్నావో అప్పుడే ఈ దత్తత జరుగుతుంది అని చెప్పి శరత్చంద్ర అపూర్వతో, చూసావా అపూర్వ, నువ్వు భూమిని దోషిగా నిలబెట్టాలని చూసావు, కానీ ఇంత జరిగిన తర్వాత కూడా భూమి ఇంకా నీకు ఎంత గౌరవం ఇస్తుందో, నీ మాటకు ఎంత గౌరవం ఇస్తుందో అని చెప్పి ఇప్పటికైనా భూమి విలువ తెలుసుకో అంటూ అపూర్వకి క్లాస్ తీసుకుంటాడు. ఇక దాంతో అపూర్వ, గోరింటాకు సుజాత, నక్షత్ర వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత భూమి అపూర్వ దగ్గరకు వచ్చి చిటికలు వేస్తూ, ఏంటపూర్వ నన్నే నాన్న దగ్గర ఇరికించాలని చూసావా? నీ విషన్ నాటకం వల్ల దత్తతని బాగానే ఆపేశావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏమనుకున్నావే మరి ఈ అపూర్వ అంటే? ఈరోజు దత్తత మాత్రమే ఆపేశాను, రేపు నేను ఇంట్లో నుండి కూడా వెళ్ళగొడతాను, ఆ రోజు రాకముందే నీ అంతటి నువ్వే వెళ్ళిపో అని అపూర్వ అంటూ ఉంటుంది. అబ్బాచా, ఇంకా నువ్వు చెప్పాల్సిన డైలాగ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక అప్పుడు గోరింటాకు సుజాత అపూర్వ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో నీకు ఇంకా అర్థం కాలేదా? దత్తత నువ్వు ఆపేయడం వల్ల ఆగిపోయిందని అనుకుంటున్నావా? నేను అనుకున్నాను కాబట్టి ఆగిపోయింది. ఉదయం నుండి ఈ దత్తత ఎలా ఆపాలా అని ప్లాన్ చేసి ఆఖరికి ఒక ప్లాన్ కూడా రెడీ చేసుకున్నాను. కానీ చివరి నిమిషంలో నువ్వు ఇంకొక ప్లాన్ని రెడీ చేసి నేనేదో కాఫీలో విషం కలిపినట్టుగా నటించేసి స్పృహ కోల్పోయినట్టుగా నురుగులు కక్కినట్టుగా నాన్న ముందు తెగ బిల్డప్లు ఇచ్చావు. చివరకు నువ్వే దోషిలాగా నాన్న ముందు నిలబడ్డావు. చాలా thanks అపూర్వ. ఈ దత్తత ఎలా ఆపాలా అని నేను ప్లాన్ చేస్తూ ఉంటే నువ్వే నాకు మంచి ఐడియా ఇచ్చావు అని చెప్పి భూమి అపూర్వకి thanks చెప్తూ ఉంటుంది. ఏంటి ఈ దత్తత నువ్వే ఆపాలనుకున్నావా, ఎందుకు అని అపూర్వ షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఆ విషయం చెప్పకూడదులే, కొద్ది రోజుల పాటు దత్తత వాయిదా వేయాలని ఉదయమే అనుకున్నాను, కానీ నువ్వు నాకు ఇండైరెక్ట్గా హెల్ప్ చేసావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఈరోజు నువ్వు వేసిన ప్లాన్ వల్ల నాన్న ముందు నువ్వు చెడ్డదానివి అయ్యావు. త్వరలోనే నీ అసలు రంగు మొత్తం కూడా నాన్న ముందు బయట పెట్టిస్తాను అని చెప్పి అలా భూమి అపూర్వతో ఛాలెంజ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి మమ్మీ ఇదంతా? అదే దత్తత ఆపాలనుకోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, పోనీలే బేబీ, అది అలాగే వాగుతుంది, మనకు కావాల్సింది దత్తత ఆగిపోవడం, ఆగిపోయింది కదా పోనీలే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరో పక్క చెర్రీ ఇంటికి తిరిగి వస్తాడు. ఇక అప్పుడు భూమి చెర్రీ ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయావని చెప్పి అంటూ ఉంటే అదంతా ఒక పెద్ద కథలే అని చెర్రీ అంటూ ఉంటాడు. ఏమైంది చెర్రీ అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ ఇక ఇందు విషయంలో గగన్ చేసిన హెల్ప్ గురించి మొత్తం కూడా భూమికి చెప్పేస్తాడు. దాంతో భూమి ఇంత జరిగిందా, నిజంగా గగన్ గారు అంత పెద్ద సహాయం చేశారా అని చెప్పి ఇక మనసులో ఆయన మనసు బంగారం, ఎవరు కష్టాల్లో ఉన్నా అలాగే రియాక్ట్ అవుతారు అని చెప్పి ఇక అలా గగన్ని పొగుడుతూ ఉంటుంది. తర్వాత దత్తత ఆగిపోయిందట కదా, నువ్వు అప్సెట్లో ఉన్నావా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. లేదు చెర్రీ, చాలా ఆనందంగా ఉన్నాను, అదంతా ఇప్పుడు చెప్పిన నీకు అర్థం కాదులే, నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి అని భూమి గగన్ ఆఫీస్కి వచ్చేస్తుంది. ఇదేంటి దత్తత ఆగిపోతే భూమి బాధపడకుండా ఇంత సంతోషంగా ఉందేంటి అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. మరో పక్క భూమి ఆఫీస్కి వచ్చిన తర్వాత తనకు ఒక క్యాబిన్ ఇస్తారు. ఇక అలా అక్కడ ల్యాప్టాప్ టేబుల్ మీద పెట్టుండడంతో ఈ ల్యాప్టాప్ ఎలా ఓపెన్ చేయాలా అని అన్ని వైపులా కూడా తిప్పి చూస్తూ ఉంటుంది.
ఇక అది ఎంతకి ఓపెన్ అవ్వకపోవడంతో ఆదిని పిలిచి స్క్రూ డ్రైవర్ ఇవ్వమని చెప్పి ఇక దాని సహాయంతో ల్యాప్టాప్ని ఓపెన్ చేయాలని అనుకుంటుంది. ఇక భూమి అమాయకత్వానికి ఆది ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో గగన్ ఆఫీస్కి వస్తాడు. ఇక గగన్ని చూడగానే అందరూ కూడా లేచి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటే భూమి కూడా గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి గగన్తో అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆదిని పిలిచి భూమిని అర్జెంటుగా నా క్యాబిన్లోకి రమ్మని చెప్పని గగన్ చెప్పడంతో ఇక భూమి గగన్ క్యాబిన్లోకి వస్తుంది. ఏంటి నిన్ను నా ఆఫీస్లో అడుగు పెట్టొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావని గగన్ అంటూ ఉంటాడు. మీరు అడుగు పెట్టొద్దని చెప్పింది ఒకవేళ దత్తత జరిగిపోతే, కానీ ఇప్పుడు దత్తత జరగలేదు కదా, కాబట్టి నేను ఇక్కడ జాబ్ చేసుకోవచ్చు కదా, మీకోసం నేను దత్తత ఆపేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఇక ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, సరే సరే దత్తత ఆగిపోయింది కాబట్టి నువ్వు నీ జాబ్ని కంటిన్యూ చేయొచ్చు. PAగా ఆఫీస్కి రావాలంటే డ్రెస్ కోడ్ ఫాలో అవ్వాలని మీ ఫ్రెండ్కి నీతో చెప్పమన్నాను కదా, చెప్పలేదా అని గగన్ అంటాడు. ఎందుకు చెప్పలేదో చెప్పింది, కానీ ఆ డ్రెస్ ఎలా ఉంటుందో నాకు తెలీదు అని భూమి అంటూ ఉంటే, నాకు తెలుసు నువ్వు ఇలా అంటావని, అందుకే నీకోసం నేను డ్రెస్ కొని తెచ్చాను, అదిగో అక్కడుంది తీసుకొని గగన్ అంటూ ఉంటాడు. ఏంటి నా కోసం మీరు షాపింగ్ చేశారా అని చెప్పి భూమి అక్కడ టేబుల్ మీద పెట్టున్న డ్రెస్ తీసి చూసుకొని డ్రెస్ ఎంతో బాగుంది అని చెప్పి మురిసిపోతూ ఇక అలా thank you so much, thank you అంటూ గగన్ని హగ్ చేసుకుంటుంది. తైతక్క వదులు, ఇది ఆఫీస్, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సారీ అండి, చిన్నప్పటి నుండి నాకు ఎవరూ కూడా ఏమీ కొనివ్వలేదు, ఇలా మొట్టమొదటిసారి మీరు నా కోసం డ్రెస్ కొని తెచ్చానని చెప్పగానే ఆనందంతో ఏం చేయాలో తెలియక అలా మిమ్మల్ని హగ్ చేసుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే వెంటనే వెళ్ళి ఈ డ్రెస్ చేంజ్ చేసుకునిరా అని గగన్ అంటూ ఉంటాడు. అలా భూమి గగన్ ఇచ్చిన మోడర్న్ డ్రెస్ చూసి మురిసిపోతూ ఇక ఆ డ్రెస్ వేసుకుని మళ్ళీ గగన్ క్యాబిన్లోకి వస్తుంది. ఇక అలా భూమిని మోడర్న్ డ్రెస్లో చూసిన గగన్ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ డ్రెస్ నీకు చాలా బాగా సూట్ అయింది, నీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే వేసుకోవాల్సిన అవసరం లేదులే, నీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలాగే రావచ్చు అని గగన్ అంటూ ఉంటాడు. లేదు లేదు, ఈ డ్రెస్ మీరు తెచ్చారు కదా, మీరు తెచ్చిన తర్వాత బాగోకుండా ఉంటుందా, నాకు కూడా ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను ఒక మ్యాటర్ చెప్తాను, నోట్ ప్యాడ్లో నోట్ చేసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ తన క్లయింట్కి రాయాల్సిన మ్యాటర్ని రాయమని భూమికి చెప్తూ ఉంటే భూమి మాత్రం గగన్ చెప్తున్న విషయం గురించి రాయకుండా అలా గగన్ని గమనిస్తూ ఉంటుంది. అలా గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటే నేను చెప్పేది రాస్తున్నావా అని గగన్ మరొకసారి భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, మీరు ఇందు విషయంలో చాలా పెద్ద సహాయం చేశారు కదా, చెర్రీ నాకు మొత్తం కూడా చెప్పాడు, చాలా thanks అండి.
ఆ శరత్చంద్ర అంటే మీకు పడకపోయినా అవేవి మనసులో పెట్టుకోకుండా ఆయన మేనకోడలికి సహాయం చేశారంటే మీది ఎంత పెద్ద మనసు నేను అర్థం చేసుకోగలనని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నా మనసు అందరూ అర్థం చేసుకుంటారు, ఒక్క నువ్వు తప్ప అని చెప్పి భూమితో అంటూ ఉంటాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు నువ్వు మాత్రం నన్ను అవమానించి పంపించేశావు కదా, మరి అటువంటప్పుడు నా మనసు ఎటువంటిదైతే నీకెందుకులే అని చెప్పి ఇక అలా భూమిని దెప్పి పొడుస్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ మాటలకు బాధపడుతూ ఉంటుంది. తర్వాత ధరణిగా గగన్కి భూమి ఫోన్ చేస్తుంది. ఏంటండి మాట మాట్లాడితే మా ఫ్రెండ్ని మీరు అంతలా దెప్పుతున్నారు? మీకు ఒక విషయం తెలుసా? భూమి కూడా మిమ్మల్ని ప్రేమిస్తుంది, కానీ దానికి ఏవో కారణాలు ఉండడం వల్ల ఆ విషయాన్ని మీ దగ్గర దాచిపెడుతుంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా దాని ప్రేమ విషయాన్ని అది బయట పెట్టేస్తుంది అని చెప్పి ధరణి అంటూ ఉంటుంది. దాంతో నువ్వు చెప్పేది నిజమా? భూమి నిజంగా నన్ను ప్రేమిస్తుందా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేది నిజమండి, దాని బెస్ట్ ఫ్రెండ్ నేను, దానికి సంబంధించిన విషయాలన్నీ నాకంటే బాగా ఎవరికి తెలుస్తుందని చెప్పి ధరణి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి నిజంగానే తనని ప్రేమిస్తుందని ధరణి ద్వారా తెలుసుకున్న గగన్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోపక్క నక్షత్ర గగన్ని కలవడం కోసం అని చెప్పి ఆఫీస్కి వస్తుంది. అక్కడ మోడర్న్ డ్రెస్లో భూమిని చూడగానే నక్షత్ర షాక్ అవుతూ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన గగన్, ఏ తను నా PA, తను ఇక్కడ ఉండకుండా ఇంకెక్కడ ఉంటుంది అని చెప్పి భూమి ఒకసారి నా క్యాబిన్కి రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆదితో, ఆది అసలు ఈ అమ్మాయిని ఎవరు లోపలికి రానిచ్చారో వెంటనే ఆ అమ్మాయిని గెంటేసాయని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర గగన్ భూమి ఇద్దరు క్యాబిన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆదితో, ఏంటి నిజంగానే మా బావ చెప్పినట్టుగా ఆ అమ్మాయి ఇక్కడ PAగా జాబ్ చేస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును మేడం, తను జాయిన్ అయ్యి 2 డేస్ అయింది అని చెప్పి అతను చెప్పడంతో నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది.